అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, మిరియాలు దంచి వేసిన పెసరపప్పు ముద్దకూరతో తింటే గొంతులో జలుబు, దగ్గు మటుమాయం అయిపోవాల్సిందే. అరకప్పు పెసరపప్పు రెండు మూడు సార్లు కడిగి నాలుగైదు కప్పుల నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. సన్నగా తరిగిన ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కచ్చా పచ్చగా దంచుకోవాలి. మరీ ఇంత కారం ఘాటుగా వద్దు అనుకుంటే ఇందులో సగం క్వాంటిటీ వేసుకోవచ్చు. పెసరపప్పు మెత్తగా పలుకులు లేకుండా ఉడికిన తర్వాత గరిటతో మెత్తగా మెదుపుకోవాలి. తాజా కరివేపాకు రెండు రెమ్మలు నలిపి పెసరపప్పులో వేసుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, మిరియాలు మరీ పేస్ట్ చేసేయకుండా కచ్చా పచ్చగా దంచుకోవాలి. అల్లం పచ్చిమిర్చి ముద్దని తీసి పప్పులో కలుపుకొని తగినంత నీళ్లు పోసుకోవాలి. చిటికెడు పసుపు వేసి రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత మరోవైపు ప్యాన్లో రెండు స్పూన్ల నూనె వేసి స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే చిటికెడు ఇంగువ వేసి ఈ తాలింపు పప్పులో వేసి కలిపేయాలి. పప్పు ఒకసారి కలిపిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తే అద్భుతమైన రుచితో కారంగా ఘాటుగా ఉండే పెసరపప్పు ముద్దకూర రెడీ. ఈ వర్షా శీతాకాలానికి పర్ఫెక్ట్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసింది మీ Srivifoods. Thank you.